ఇప్పుడు ఈ మిమ్మల్ని ఒక చిన్న క్లారిటీ తీసుకుందామని అడుగుతున్నాను సార్. ఏం లేదు, జానీ మాస్టర్ ఆ కొరియోగ్రాఫర్ ఇష్యూలో ఇటు అల్లు అర్జున్ గారు, దాంతోపాటు సుకుమార్ గారి కొంత పాత్ర ఉన్నట్టు బాగా వస్తుంది. దీ అంటే పుష్ప సినిమా దగ్గర నుంచి అనేసి మీ దీనిపైన ఒక చిన్న క్లారిటీ మీరైతే ఓపెన్గా చెప్తారు, ఎందుకంటే ఆ సినిమా మీదే కాబట్టి.
అంటే లాస్ట్ టైం కూడా ఏదో టీజర్ జరిగేటప్పుడు ఇదే ఇట్లాంటివి ఏదో అడిగారు, మళ్ళీ మళ్ళీ అటే తీసుకెళ్తున్నారు.
ఆ.
కాకపోతే ఒకటి సార్, సరే మీరు అన్నదానికి దాని క్లారిఫికేషన్గా చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మత్తు వదలరా టీం అంతా మేమంతా very very happy for this success this thing.
ఉమ్.
మేము దాని గురించి ఈ ప్రెస్ మీట్ మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పటాకే అందరికి thanks చెప్పుకుందామని చేసింది. అలా మీరు అడిగిన క్వశ్చన్కి చెప్పాలంటే ఒక చిన్న స్టోరీ చెప్పాలండి దీనికి. ఇప్పుడు తను ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిది జానీ మాస్టర్ ఇద్దరిది అదేదో పర్సనల్ వ్యవహారంగా జరిగిన మ్యాటర్, ఇవన్నిటిని బట్టి చూస్తుంటే తెలిసేది. అలాగే తను మా సినిమాకి అడిషనల్ కొరియోగ్రాఫర్గా ఎప్పుడో long back Pushpa two begin అయినప్పుడే మేము ఆ అమ్మాయితో ఆ- ఆ వర్క్ చేయించుకున్నాం, అడిషనల్ కొరియోగ్రాఫర్. ఆ అమ్మాయి విజయ్ పోలకి అని ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా డాన్స్ మాస్టరే.
అవును.
గణేష్ ఆచార్య మాస్టర్ మెయిన్ మాస్టర్. వీళ్ళు ఏదన్నా మూమెంట్స్ ఏదన్నా కొత్త ఏదన్నా మంచిది ఇస్తే కనుక మాస్టర్ కన్సిడర్ చేసేటట్టు అడిషనల్ కొరియోగ్రాఫర్ కింద తీసుకున్నామండి. ఇది ఇప్పుడు త్రూఅవుట్ the cinema అన్ని సాంగ్స్కి తీసుకున్నాం. ఇప్పుడు ఇంకొక రెండు సాంగ్స్ ఉన్నాయి పెండింగ్, అది అక్టోబర్ ఫిఫ్టీన్త్ తర్వాత ప్లాన్ చేస్తున్నాం. దానికి కూడా అమ్మాయి ఉంటుంది. ఇది మీకు ఎందుకంటే ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ మేము రిలీజ్ చేసిన దాంట్లో వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఏదో అఫీషియల్ పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదని వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయండి దాంట్లో.
ఉమ్.
అంటే అది షూట్ చేసింది seven eight months one year back. So వీళ్ళు ఎప్పటి నుంచో మాతో పనిచేస్తున్నారు. అలాగే జానీ మాస్టర్ గారు కానీ ఆయనకి మేము స్పెషల్ సాంగ్ ఉంది ఈ సినిమాలో, అది ఆయనతో చేయాలనుకున్నాం. కరెక్ట్గా టూ డేస్ ముందల ఈ గోలంతా అయింది.
అవును.
యాక్చువల్గా ఆ సాంగ్ అసలు ఆయనతో చేద్దాం అనుకున్నాం.
ఉమ్.
అలా మాకు అసలు అందరితో పని చేస్తూ ఉండే దాంట్లోనే పార్ట్ ఆఫ్ the thing ఇది.
ఉమ్.
దానికి అసలు హీరో గారు నాకు తెలిసి ఈ డ్యాన్స్ టీమ్ ఎప్పుడైనా మా విషెస్ చెప్తే good morning sir, good after good morning ఎంత చెప్పడం తప్పితే ఆయనకి అంత మించి బియాండ్ that ఏం తెలియదు. అనవసరంగా ఇక్కడ ఇవన్నీ ఏంటంటే మన రెస్పాన్సిబుల్ మీడియా అండి ఇక్కడ మేము చూస్తుంది ఇదంతా కొంచెం ఆ ఫ్రంట్ లైన్ ఇదంతా వీళ్ళెవరూ ఇలా ఏం తెలుసుకోకుండా ఏదో ఒకటి రాసేయటం కానీ చేయటం కానీ లేదు.
ఎస్. ఉమ్.
కాకుండా కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్స్ ఇలా వాళ్ళకి ఏదో ఒకటి సెన్సేషన్ కావాలని ఏదో ఇష్టానుసారంగా రాసేయటమే సార్. అసలు బన్నీ గారి స్టేచర్కి ఆయన ఈయన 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 ఆపి ఆ అమ్మాయిని ప్రమోట్ చేయాలి అసలు అలాంటివి ఏం ఉండవు సార్ అసలు. ఎందుకంటే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఆ సినిమా ఆ పాటలో ఆ పాటలో తన పేరు ఉంది, అన్నీ ఉన్నాయి. ఎప్పుడో సిక్స్ మంత్స్లో రిలీజ్ చేసిన లిరికల్ వీడియో అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. సో ఇదంతా ఏదో కొంతమంది కొన్ని సెక్షన్ ఆఫ్ కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్లో చేసే అలజడి తప్పితే అలాంటిది ఏది నిజం లేదు సార్. అంత హ్యాపీగా బ్రహ్మాండంగా జరుగుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ఉన్నా సరే మా ప్రొఫెషనల్గా మేము వాళ్ళతో ఎలైన్ అయ్యి ఉన్నాం అంతవరకే తప్పితే ఇంకా అపార్ట్ ఫ్రమ్ that వాళ్ళిద్దరి మధ్య ఏం గోల్ ఉన్నా అది ఉన్నా ఇది చాలా వాళ్ళిద్దరు పర్సనల్ థింగ్, దాంట్లో మనం కామెంట్ చేయటానికి కూడా ఏం లేదు సార్.
ఓకే సార్, ఇంకొక వచ్చిన నిన్న దేవరా మీరు చూశారు, అంటే ఒక పెద్ద స్టార్ ఈవెంట్ జరిగితే కొద్ది ఇబ్బంది పరిస్థితులు వస్తాయి. నెక్స్ట్ మీరు పుష్పతో చే- మళ్ళీ చేయబోతున్నారు, మీరు ఎలాంటి కేర్ తీసుకోబోతారు, ఎట్లా? ఎందుకంటే గతంలో కూడా ఒకసారి అల్లు అర్జున్ గారిది జరిగింది, మీకు ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఉంది కాబట్టి అడుగుతున్నాను.
యా, డెఫినెట్గా సార్. నిన్న నేను వెళ్ళాను కానీ లోపలికి వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. ఆల్మోస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ జనాలు వచ్చేసి దా ఉన్నాక ఇక చాలాసేపు పోలీసులు కూడా ట్రై చేశారు కానీ కంట్రోల్ అవ్వలేదు, which is very unfortunate. జనాలు పాపం చాలా అనంతపూరు, శ్రీకాకుళం చాలా దూరం దూరం నుంచి కూడా వచ్చారు, which is very very unfortunate. దాన్ని మళ్ళీ ఏమన్నా రేపు ఎల్లుండో రీ ఆర్గనైజ్ చేసి మళ్ళీ చేయొచ్చా అంటే హీరో గారు ఏమో అమెరికా వెళ్ళిపోవాల్సిన పనిలో ఇవాళ మార్నింగ్ వెళ్ళిపోయారు, అది జరగట్లేదు. కానీ ఆయన ఏదో బయట ఇచ్చారండి. సో ఇవన్నీ ఎక్స్పీరియన్స్లు చూసిన దాన్ని బట్టి మేము కూడా చాలా జాగ్రత్త తీసుకుంటాం. పుష్ప వన్ ఇవన్నీ అవుట్డోర్లో ప్లాన్ చేసి సఫిషియంట్ జనాలందరినీ అకామిడేట్ చేసేటట్టే చూసుకుంటామండి. అన్నీ ప్రాపర్గా జరిగేటట్టు ప్లాన్ చేసుకుంటాం
యా, రవి గారు.
Sir.
Hi sir.
Yeah,
So by coming to the Mathu Vadalara, చాలామంది ఆడియన్స్ చూసిన వాళ్ళు ఏమంటున్నారంటే సత్య గారిని చూస్తుంటే వింటేజ్ సునీల్ గారు కనిపిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏమని తెలుసు?
డెఫినెట్గా అండి, స్టార్ is born అన్నట్టే ఉంది. మాకు తమిళ్లో యోగి బాబు ఎంత సెన్సేషనో ఇక్కడ డెఫినెట్గా సత్య అంత సెన్సేషన్ అయ్యాడని మేము నమ్ముతున్నాం. మేమే కాదు, అసలు థియేటర్లో చూస్తే లైవ్లో జనాలు అసలుకి మామూలుగా కాదు, కంటిన్యూస్గా త్రూఅవుట్ the film నవ్వుతానే ఉన్నారు సింహ అండ్ సత్య కాంబినేషన్కి. సత్య గారు ఆ రెస్పెక్టివ్ జోనర్లో ఆ రెస్పెక్టివ్ దీంట్లో ఆయన he has evolved as a very very big comedian లాగా. ఇంకా ఆయనకి ఇక ఆ స్పెషల్ ప్లేస్ దొరికింది. ఇక్కడి నుంచి ఎంత ముందలు తీసుకెళ్తారు మేము కూడా ఈగర్లీ వెయిటింగ్.